నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ 2018 మోడలు వచ్చేసి XMS వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి లీటర్కు 25 నుంచి 27 దాకా మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ మీద లోన్ కావాలంటే మీరు తెలంగాణలో ఎక్కడైనా ఉండండి, సివిల్ ఉంటే మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. కేవలం 68,000 మాత్రమే తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి మా దగ్గరే ఉందండి, Manoj Carsలో ఉంది. ఈ వెహికల్ మొత్తం ఒకసారి మీకు చూపించిన తర్వాత ఈ వెహికల్ గురించి మొత్తం డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడు. Diesel vehicle. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డెష్ బోర్డ్ ఇట్లా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల రియర్ బ్రహ్మాండంగా ఉన్న సీట్లు మాత్రం. వెనకాల డోరు, పవర్ విండో, రైట్ సైడ్ door వెనకాల పవర్ విండో, దీని ముందు డోరు, మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చేసి గ్లాస్ లాక్లు అండి. ఇది కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, ఏసీ చూసుకోవచ్చు. డెష్ బోర్డ్ కూడా మాన్యువల్ 5 స్పీడ్.
రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 68,000 తిరిగిందండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్, రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. సీట్లు అయితే చూసుకోవచ్చు. కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి, చిరిగిపోలేదు సీట్ల కవర్లు. ఇగో సీట్ల కవర్లు కూడా ఇంకా ఇగో చూసుకోవచ్చు. సీట్ల కవర్లు కూడా చినిగిపోలేదు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడలు, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 నుంచి 27 మైలేజ్ ఇస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, వచ్చేసి 4 పవర్ విండోస్ వస్తాయి. మీకు చూసుకోవచ్చు. సీట్ కవర్లది కూడా చినగలేదు అట్నే, అంటే అంత తక్కువ వాడారు వెహికల్ వచ్చేసి. మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ తిరుగుతుందా అని చెప్పని. మీరు వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకుంటే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని మీరు ఒకసారి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు అర్థమవుతుంది. మనం చెప్పుడు కాదు, మీకు వీడియోలో కూడా చూపించిన. సీట్ కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి కూడా చిరిగిపోలేదు. సైడ్లలో మీకు చూపించిన. అయితే ఈ వెహికల్ మాత్రం తక్కువ తిరిగిందండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికలే, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందని, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదు. 2018 మోడల్ వచ్చేసి 68,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి 5 లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీకు లోన్ కూడా దాదాపుగా 4 లక్షల చిల్లరే లోన్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. మీకు లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే 4 లక్షల చిల్లర కూడా వస్తుందండి. వెహికల్ మాత్రం మీరు తెలంగాణలో మీరు ఎక్కడైనా ఉండండి, ఎక్కడైనా ఉండండి, సిబిల్ ఉంటే మాత్రం మేమే లోన్ చేయించి ఇస్తామండి. వెహికల్ మాత్రం తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 5 లక్షల రూపాయలు చెప్తున్నాము. ఇది 68,000 మాత్రమే తిరిగిందండి కేవలం. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటారో కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము మీ దగ్గర. మా దగ్గర చాలా వెహికల్స్ అమ్మించామండి, చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయి. మా దగ్గర ఒక 30 నుంచి ఒక 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఆర్సీ కావాలన్నా ఏది కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. కాకపోతే మాత్రం ఫోటోలు మాత్రం పెట్టమండి, వీడియోలే చూసుకోవాలి. యూట్యూబ్లో ఉంటాయి మా వీడియోస్, మొత్తం చూసుకోండి. చాలామంది టైంపాస్ కాల్ చేస్తారు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి సార్ దయచేసి. ఎందుకంటే అసలు కొనేటోళ్ళ ఫోన్లు కూడా లావటలేకపోతున్నాం. ఎందుకంటే మీరు ఏ వాటికే ఏది అని చెప్పి అన్నట్టుగా లైట్గా తీసుకుంటే అవుతుంది సార్. కాకపోతే టైంపాస్ కాల్ మాత్రం చేయకండి, ఒరిజినల్గా తీసుకునే వాళ్ళు ఉంటేనే చేయండి సార్. ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద నంబర్ ఉంటాయి సార్, వాటికి కాల్ చేసి ఏ ఇన్ఫర్మేషన్ అయినా అడగచ్చు. Okay friends, right.